హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. ఎందుకంటే మీరు తమ్నేల్ చూసే ఉంటారు, యూట్యూబ్ నుంచి గూగుల్ పిన్ అయితే వచ్చిందండి, నా చేతిలో ఉంది ఇది. చాలా హ్యాపీగా ఉంది. జూన్ ట్వంటీ సిక్స్త్న మానిటైజేషన్కి అప్లై చేశాము, జూలై ఫోర్త్న వచ్చిందనమాట, పోస్ట్లో వచ్చింది మనకు. అసలు సక్సెస్ఫుల్గా మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా హ్యాపీగా ఉందండి. ఇదంతా మీ వల్ల. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. నేను ఇంతకుముందు థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు మీతో షేర్ చేసుకున్నాను. ఇప్పుడు మానిటైజేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది, మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చాలామంది అనుకుంటారు మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనీ వస్తుందని. అయ్యో అసలు రారండి అప్పుడే, అలా ఏం కాదు, చాలా ఉంది దాంట్లో. అప్పుడు నేను చెప్తాను ప్రాసెస్ అసలు ఏందనేది. ముందైతే సబ్స్క్రైబర్స్ రీచ్ అయిపోయి, తర్వాత వాచ్ టైం కంప్లీట్ అయిపోయి, మానిటైజేషన్ ఎటువంటి ఇబ్బంది లేకుండా మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. మీ వల్ల అండి ఇదంతా కూడా. అసలు మీరు మన నన్ను సపోర్ట్ చేశారు, thank you so much. అసలు ఇది ఎలా వచ్చిందంటే, నేను ఒక లాంగ్ వీడియో అయితే పెట్టాను లేడీస్కి సంబంధించి, మెన్స్ట్రల్ కప్పు అని చెప్పి పెట్టాను. మంచి రీచ్ అయితే వచ్చింది, చాలా బాగా పోయిందండి ఆ వీడియో. అసలు ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మ్యాక్సిమం చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, చాలా బాగా చెప్పారని నాకు కామెంట్ చేసినప్పుడు అసలు ఆ వీడియో కామెంట్స్ కూడా బోల్డ్ అని వచ్చాయన్నమాట, బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు అని చెప్పి నేను చాలా హ్యాపీ. ఆ ఒక్క వీడియో నాకు లక్ష యాభై వేల మందిగా పైగానే చూశారనమాట ఆ వీడియో. అందువల్లనే ఇది నాకు వచ్చింది లాంగ్ వీడియోకి. మొన్న రీసెంట్గా ఒక వన్ వీక్ బ్యాక్ నేను ఒక షార్ట్ వీడియో అయితే పెట్టాను, మేము ఎలా అన్నం వండుకుంటాం అనేది. అది మంచిగా viral అయ్యింది, సబ్స్క్రైబర్స్ కూడా మంచిగా వచ్చారు. ఆ లాంగ్ వీడియోకి కూడా సబ్స్క్రైబర్స్ బాగా వచ్చారు, ఫైవ్ హండ్రెడ్ అబోనే వచ్చారనమాట. మొన్న ఒక షార్ట్ వీడియో పెట్టాను, దానికి కూడా మంచి అంటే ఒక్క వన్ మినిట్ వీడియోకి ఫోర్ హండ్రెడ్ చూస్తేనే, ఫోర్ హండ్రెడ్ నెంబర్స్ చూస్తేనే అసలు ఎంత హ్యాపీగా ఉంటామో తెలుసా, అసలు చెప్పలేము. అలాంటిది అది అంటే మామూలు viral అయ్యి లక్ష ముప్పై వేల మంది దాకా చూసారంటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. అలాగా నాకు షార్ట్ వీడియోలో ఒకటి రీసెంట్గా viral అయింది. ఇంతకుముందు నేను ఎప్పుడు మార్చిలో పెట్టానండి, నేను మార్చిలో పెట్టినప్పుడు అది ఇప్పటికీ బాగా పోతూ ఉందన్నమాట. నేను జనవరి ఫస్ట్న ఛానల్ స్టార్ట్ చేశాను, ఇప్పుడు సిక్స్త్ మంత్ అనమాట. సిక్స్ అంటే ఫైవ్ మంత్స్ కంప్లీట్ అయిపోయి సిక్స్త్ మంత్లో ఉన్నాము. నాకు సిక్స్ మంత్లో మానిటైజేషన్ అంతా కంప్లీట్ అయిపోయి గూగుల్ పిన్ అయితే చేతికొచ్చేసి ఒక్క లాంగ్ వీడియో. ఫస్ట్ ప్రాసెస్ నాకు తెలిసినంత నేను చెప్తాను. ఫస్ట్ అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి, ఓకేనా. థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత వాచ్ టైం అనేది ఉంటుంది. ఫోర్త్ లాంగ్ వీడియోస్కి ఫోర్ థౌజండ్ వాచ్ టైం రావాలి, షార్ట్ వీడియోస్కి టెన్ మిలియన్ రావాలి. అసలు షార్ట్ వీడియో టెన్ మిలియన్ అంటే చాలా కష్టపడాలి. అసలు ఎన్ని వీడియోస్ చేసి ఎంత చూస్తేనో కదా. నా నేను లక్కీగా నేను ఒక వీడియో పెడితే ఆ వీడియో లాంగ్ వీడియోకి ఆ లాంగ్ వీడియో వల్ల ఫోర్ థౌజండ్ వాచ్ టైం అనేది కంప్లీట్ అయ్యింది, ఓకేనా. దాని తర్వాత మానిటైజేషన్కి అప్లై చేసుకున్నాను. మన ఛానల్ చూస్తారండి వీళ్ళు ఏదన్నా అంటే వేరే వీడియోస్ ఏమన్నా తీసి వీళ్ళు అప్లోడ్ చేసేసి ఉంటారా, వీళ్ళు ఫోన్తో ఓన్గా ఫోన్తో తీసారా లేదా అని మొత్తం క్లియర్గా చూస్తుందన్నమాట. అసలు నైన్ డేస్లో వచ్చిందంటే గూగుల్ పిన్ మీరు అర్థం చేసుకోవచ్చు. మన ఫోన్తో మనం ఓన్గా తీసి మనం ఓన్గా చెప్పడం అలాంటివి చేస్తేనే తొందరగా ఇలాంటిది వస్తుందన్నమాట. ఆ లాంగ్ వీడియో వల్ల ఫోర్ థౌజండ్ వాచ్ టైం అనేది కంప్లీట్ అయింది. మానిటైజేషన్కి అప్లై చేసుకున్నాను. త్రీ స్టెప్స్ వెరిఫికేషన్ ఉంటుంది. అది అయిపోయిన తర్వాత అంతటితో అవుతుందా? కాదండి. ఆ తర్వాత మన అకౌంట్లో పర్సనల్ అకౌంట్లో ఫైవ్ హండ్రెడ్ అయినా థౌజండ్ అయినా మినిమం బ్యాలెన్స్ ఉండాలి కదా. అలాగా మన యూట్యూబ్లో మన అకౌంట్లో కూడా అక్కడ టెన్ డాలర్స్ రా రావాలన్నమాట. ఇది రావాలంటే ఆ టెన్ డాలర్స్ వచ్చాక అప్పుడు మనం అప్లై చేసుకుంటే ఇది వస్తుంది. నాకు అది తెలియదు, అసలు తెలియదండి. టెన్ డాలర్స్ అంటే four thousand watch time complete అయిపోయినాక వచ్చేస్తుందిలే అనుకున్నాను, మానిటైజేషన్ అయిపోతుంది, గూగుల్ పిన్ వచ్చేస్తుందని. కానీ రాదండి అసలు. ఎలా అంటే టెన్ డాలర్స్ వచ్చి రావాలి. ఆ టెన్ డాలర్స్ కూడా ఎలా వచ్చింది? ఆ వీడియో వల్లే. రోజుకి ఒక డాలర్ చొప్పున ఒక రోజు డాలర్ నాకు డాలర్స్ వచ్చాయి. టెన్ డాలర్స్ వచ్చాక ఆ లాంగ్ వీడియో వల్ల అప్పుడు ఇంకా మానిటైజేషన్కి అప్లై చేస్తే గూగుల్ పిన్ అనేది వచ్చింది. గూగుల్ పిన్ వచ్చాక దీని లోపల ఒక నెంబర్ ఉంటుందండి, నేను దీని లోపల ఉంటుంది, ఓపెన్ చేసి మేము కూడా చేసేసామన్నమాట. మా వారు చేసేసారు.
లోపల పిన్ ఉంటుందండి, పిన్ నెంబరు. అది అది మనం ఏంటంటే మామూలు ల్యాప్టాప్లో కానీ ఫోన్లో కానీ టైప్ చేసుకుంటే కరెక్ట్గా మనం నెంబర్ అనేది కొట్టాలన్నమాట. మనకు త్రీ టైమ్సే ఛాన్సు. అంత అప్పుడు కూడా కరెక్ట్గా కొట్టకపోతే ఇంకా మనం క్యాన్సిల్ అయిపోతుంది. చాలా జాగ్రత్తగా మనం చేసుకోవాలి. ఆల్రెడీ మొత్తం అయితే అయిపోయింది అనమాట, అయిపోయింది ప్రాసెస్. నిజంగా అండి చాలా కష్టపడితే కానీ రాదనమాట ఇంత తొందరగా. నేనైతే చాలా కష్టపడ్డాను స్టార్టింగ్లో, అయితే చాలా స్ట్రగుల్ అయ్యాను. అసలు ఏం వీడియోస్ చేయాలి, ఎలా చేయాలి, ఎలా అంటే ఎడిటింగ్ చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలి ఏమీ తెలియదు. అన్నీ నేర్చుకుని నేను నేను అన్నీ కూడా చేశానన్నమాట. లక్కీగా ఒక్క వీడియో viral అవ్వడం వల్ల ఇంత దాకా నేనైతే రాగలిగాను.
ఇప్పుడు ఇంకా మనీ రావాలి. ఇంకా అంటే మనీ రావాలంటే ఎక్కువగా వీడియోస్ పెడుతూ ఉండాలి. మీరు ఎక్కువగా చూస్తూ ఉండాలి, లైక్ చేయాలి. అంటే వీడియోస్ చూసేటప్పుడు మధ్యలో యాడ్ వస్తుంది కదా, ఆ యాడ్స్కి అనేది మనకు మా అమౌంట్ అనేది మనకు జనరేట్ అవుతుంది. అలాగా మా అంటే మన వీడియోస్ పెడుతూ ఉంటే యాడ్స్ వస్తూ ఉంటే మీరు చూస్తూ ఉంటే మంచిగా వ్యూస్ వస్తే మనకు తొందరగా మనీ అయితే వస్తుంది. నేను మనీ కనుక వస్తే నాకు మటుకు ఖచ్చితంగా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఓకేనా? Thank you so much. ఇంకొకసారి చెప్తున్నాను, చాలా హ్యాపీగా ఉంది. ఇంత దాకా రాగలిగానంటే చాలా ఆశ్చర్యమే నాకైతే. ఇదండి. ఇంకా అయితే చాలా కష్టపడాలి. నేను రోజు కూడా వీడియోస్ పెడతాను, పెట్టడానికి ట్రై చేస్తాను. మంచిగా చూసి లైక్ చేయండి. ఓకేనండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా? Thank you so much. మళ్ళీ ఇంకొకసారి ఓకేనా? Bye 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 friends, bye.